శివుడు విషం తాగిన నిజమైన రహస్యం తెలుసా? ప్రపంచం ఉలిక్కిపడుతోంది. లోకాలు విలయానికి చేరుతున్నాయి. విషం అగ్నివలె గాలిలో వ్యాపిస్తోంది. దేవతలు, దానవులు ఎవరూ ఏమీ చేయలేని పరిస్థితి. అప్పుడు అంధకారాన్ని చీల్చుతూ ఒక దేవుడు వస్తాడు. ఆయనే శివుడు. ఆయన మింగినది విషం కాదు, మానవత కోసం చేసిన త్యాగం. కానీ అసలు ప్రశ్న, శివుడు ఎందుకు తానే ముందుకు వచ్చాడు? ఆ విషాన్ని ఎందుకు మింగలేదు? గళంలోనే ఎందుకు ఆపేశాడు? ఈ కథలో ఓ గొప్ప రహస్యం ఉంది. మీ జీవితాన్ని మార్చే సందేశం కూడా ఉంది. ఇది ఆ నీలకంఠుడి కథ. ఒకసారి విషం లోకాలను కాల్చేస్తోంది. దేవతలు భయంతో పరిగెత్తారు. అప్పుడు ఒక దేవుడు ముందుకొచ్చాడు. విషాన్ని మింగిన ఓ దేవుడు. అవును, ఆయనే శివుడు. కానీ అసలు విషయం మీకు తెలుసా? పాల సముద్ర మథనం జరుగుతోంది. దేవతలు, దానవులు కలిసి అమృతం కోసం సముద్రాన్ని కలుపుతున్నారు. పట్టుదల, సహనంతో సాగుతున్న మథనంలో ముందుగా బయటపడింది ఏమిటో తెలుసా? విషం. హాలాహల విషం. ఈ విషం వల్ల ఆకాశం అగ్నిగా మారింది. భూమి కంపించింది. లోకాలు విలయానికి చేరుకున్నాయి. విష్ణువు, బ్రహ్మ వీళ్ళకే ఏమి చేయాలో కూడా అర్థం కాలేదు. అప్పుడు శివుడు తపస్సులో నుండి బయటకు వచ్చాడు. తన కంటిలో నిర్భయమైన ధైర్యం, మనసులో సమస్త లోకాలకు దయ. విషం చూస్తే ఆయనకు మింగలేదు, కానీ గళంలో నిలిపేశాడు. అందుకే ఆయన నీలకంఠుడు అయ్యాడు. కానీ విషం తాగినది లోకాలను రక్షించడానికే కాదు, ఒక గొప్ప జీవన సూత్రాన్ని చెప్పడానికి. బాహ్య ప్రపంచంలో వచ్చే విషాలు ఏంటే ద్వేషం, అపకీర్తి, బాధలు, అన్యాయం. వాటిని మనం నిటారుగా మింగితే మన జీవితమే విషపడిపోతుంది. కానీ శివుడు చెప్పినట్టు మనం ఆ బాధను మనలో నిలిపి శాంతితో చూసినప్పుడు దానివల్లే ధైర్యం, భక్తి, మౌనం పెరుగుతాయి.
ప్రతి మనిషి జీవితంలో ఏదో ఒక విషం వస్తుంది. అది ప్రేమలోనో, ఉద్యోగంలోనో, కుటుంబంలోనో. అప్పుడు భయపడకండి, పారిపోకండి. శివునిలా ధైర్యంగా నిలబండి. శాంతితో తాళండి. విషాన్ని మింగకండి, దాన్ని పరమాత్మకంగా నిలిపి జీవితాన్ని ఆత్మవిశ్వాసంతో మార్చండి. నీలకంఠుడి కథ ఒక దేవుని గొప్పతనం మాత్రమే కాదు, ఒక సాధారణ మనిషి దారి చూపే దీపం. శివుడు మింగినది విషం కాదు, మన బాధలు, మన పాపాలు, మన అజ్ఞానం. ఆయన గళంలో ఆ విషాన్ని నిలిపినది మన కోసమే. ఈ కథ, ఈ త్యాగం, ఈ ప్రేమ శివుని అస్తిత్వాన్ని చూపుతుంది. మన జీవితంలోనూ బాధలు వస్తాయి, అపవాదాలు వస్తాయి. అప్పుడు శివునిలాగా నిలబడండి. నీలకంఠుడి లాంటి ధైర్యం, శాంతి మనమందరిలో ఉండాలి. ఓం నమః శివాయ అన్న మంత్రం ఒక్కసారి భక్తితో పలకండి. ఆ శబ్దమే శాంతి, శక్తి, శరణం. ఈ కథ మీ హృదయంలో కొంచెం వెలుగుని నింపిందా? అయితే ఓం నమః శివాయ అని కామెంట్ చేయండి. ఇంకా ఇలాంటి గొప్ప కథల కోసం మన ఛానల్ని ఫాలో అవ్వండి. జై శంకర. ఓం నమః శివాయ. హర హర మహాదేవ శంభో శంకర. ఓం.